Hello friends, welcome to our channel. గొంతు కొత్తగా అనిపిస్తుంది కదా? అవునండి, బాగా జలుబు చేసి గొంతు బొంగురుపోయింది. అయినా సరే ఇదిగో ఇలా వీడియోస్ చేసి మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నానా. హెయిర్ కట్ చేసిన తర్వాత చేయకముందు ఎలా ఉంది అన్నది ఒక్కసారి స్టార్టింగ్ ఆల్రెడీ స్టార్టింగ్ స్టార్టింగే చూయించేసేసాను. అయినా సరే నేను ఇప్పుడు హెయిర్ కట్ చేస్తూ ఎవరికి హెయిర్ కట్ చేస్తున్నాను అన్నది, అలానే ఈ హెయిర్ కట్ చేస్తున్నంతసేపు ఆ మేడం గారు కథ చెప్తాను కొడతారా ఉలిక్కి పడతారా అన్నట్టు ఒక కథ చెప్తూనే ఉంది. అదేనండి, సరదాగా ఇద్దరం మాట్లాడుకుంటున్నాం. కానీ నేను హెయిర్ కట్ చేస్తున్నంతసేపు కాన్సన్ట్రేషను హెయిర్ కట్ ఎలా చేశాను ఏంటి అన్న దాని మీద పెట్టాను. తను చక్కగా అలా నాతో మాట్లాడుతూ ఉంటే నేను ఊ, ఊ, ఊ అని ఊ కొడుతూనే హెయిర్ కట్ కంప్లీట్ చేశాను. ఇంతకీ ఏం కథ చెప్పుకున్నాం ఏంటి అన్నది చెప్పనా? చెప్తానండి. ఈ మేడం గారు బ్యాంక్ మేనేజర్ అండి. ఎన్నో సంవత్సరాల నుంచి నాకు పరిచయం. దగ్గర దగ్గర నాకు ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం. కంటిన్యూగా అప్పటి నుంచి ఈ పార్లర్కి వస్తూనే ఉంటారు. తనకి కుదిరినప్పుడు ఐబ్రోస్, కుదరినప్పుడు అన్నట్టు, కుదిరి కుదరక అలా అలా ఇది చేసినా సరే రెగ్యులర్గా మాత్రం నా దగ్గరికి వస్తారని అర్థమైపోయింది కదా. ఇప్పుడైతే హెయిర్ కట్ చేయించుకోవాలని వచ్చారు. ఈ హెయిర్ కట్ చేస్తున్నంతసేపు చెప్పాను కదా, ఇద్దరం కబుర్లు చెప్పుకుంటా. మరి ఇరవై సంవత్సరాల పరిచయానికి ఎంతో కొంత కొంచెం మాట్లాడుకుంటూ ఉంటాం కదా. అది ఫ్యామిలీ మన పర్సనల్ అన్నా అవని, లేకపోతే సినిమాల గురించో, లేకపోతే వేరే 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 ఏదైనా షాపింగ్ గురించి అలా మాట్లాడుతూ ఉంటే, మాట్లాడుతున్నంతసేపు ఊ కొడుతూనే ఉన్నాను అని చెప్పాను కదండి. ఎందుకంటే హెయిర్ కట్ చేస్తున్నప్పుడు కాన్సన్ట్రేషన్గా కనుక చేయలేదనుకోండి ఇబ్బంది పడతాం. అలానే ఇప్పుడు నేను దూతున్న విధానం ఒక్కసారి గమనించండి. పైనుంచి కిందకి దువ్వాలి హెయిర్ కట్ చేసేటప్పుడు అన్నది ఒకటి. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా వాళ్ళు ఎలా దూకుంటారు అన్నది కూడా మనం గమనించాలి. అంటే ఈ కొంతమంది పాపటి తీస్తారు, ఆ పాపటికి అటువైపు ఇటువైపు కిందకి దువ్వేసి జడ వేస్తారు. కొంతమంది కొంచెం పైకి దువ్వి హెయిర్ స్టైల్ వేసుకుంటారు. అలానే ఆ హెయిర్ కట్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎలా దూకుంటున్నారు అన్నది గమనించి మరీ మనం హెయిర్ కట్ చేయాలి. ఇప్పుడు నేను దూతున్నాను చూసారా, పైనుంచి కిందకు దువ్వానా, అలానే ఈ మేడం గారు కొంచెం కిందకి ఇలా దువ్వి వేసుకుంటున్నారు. అలా దువ్వి వేయొద్దు అని ఎప్పుడు చెప్పానో తెలుసా? హెయిర్ కట్ కంప్లీట్ అయిన తర్వాత నేను వేసుకొని చూయించాను. ఇదిగో ఇలా దువ్వితే ఇలా ఉంటాము, ఇదిగో ఇలా దువ్వుకుంటే ఇలా, అంటే కొంచెం ఇంకొక నాలుగు సంవత్సరాలు ఏజ్ తక్కువగానే కనిపిస్తాం. మనం వేసుకునే హెయిర్ స్టైల్ని బట్టి మన ఏజ్ కూడా తేడా ఉంటుందండి అని నేను చెప్పి చెప్పుకోవటం. ఇలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నాం కదా! అలా మాట్లాడుతున్నంతసేపు ఊ కొడుతూనే ఉన్నాను. కొంచెం గ్యాప్ దొరికినప్పుడు తను మాట్లాడిన దానికి రిప్లై ఇస్తున్నాను. మొత్తానికి హెయిర్ కట్ స్టార్ట్ చేయడానికి ప్రిపేర్ అయ్యాను. వస్తూనే తను హెయిర్ కట్‌కి దువ్వెన కూడా తీసుకొచ్చుకున్నారండి. ఏమండి మీ హెయిర్స్ నేను హెయిర్ కట్ చేసేటప్పుడు మీ దువ్వెన సెట్ అవ్వదండి, నా టైల్ కుంబే కావాలి అని చెప్పి ఆ టైల్ కుంబ్తోనే హెయిర్ కట్ చేయటం స్టార్ట్ చేశాను కదా! సరే సినిమాలు మర్చిపోయా. మేమేం మాట్లాడుకున్నామన్నది మీకు చెప్పలేదు కదా! లక్కీ భాస్కర్ సినిమా. అతని పేరు దుల్కనో ఏదో ఉందండి ఆ హీరో పేరు. ఆ హీరో గురించి అదేలేండి ఆ సినిమా గురించి అలా మాట్లాడుకుంటూ ఉంటే అసలే బ్యాంక్ మేనేజర్ ఏం మాట్లాడితే ఏం తప్పు వస్తుందో అన్నదే తెలుసు కదా! అయినా సినిమా గురించి ఫ్రీగా స్వేచ్ఛగా మనం మన ఒపీనియన్ చెప్పుకోవాలి కదా! అలా మాట్లాడుతూ ఉంటే తిను కూడా అవునవునండి బాగా చాలా చక్కగా అయితే ఎన్నో పాయింట్స్ రీసెంట్గా ఫేస్బుక్లో చూశానండి. ఎన్నో పాయింట్స్ ఆ సినిమాలో మనం మనం తెలుసుకోవాల్సింది విషయాలు ఇవి అని చెప్పి దగ్గర దగ్గర ఇరవై పాయింట్స్ అయితే చెప్పారు. నిజమే అని అనిపించిందండి ఆ సినిమా చూసినప్పుడు. ఎందుకు ఏంటి అన్నది మీకు కూడా అవకాశం వచ్చినప్పుడు ఆ ఈ లక్కీ భాస్కర్ సినిమా గురించి మనకి ఎందుకు అంత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇరవై పాయింట్స్ ఎందుకు చెప్పారు ఏంటి అంటే అని మీకు కూడా తెలిస్తే ఒకసారి చదివండి. మెసేజ్లు అయితే మెసేజ్ రూపంలో మనకి ఫేస్బుక్లో ఎక్క ఎక్కడో ఒక చోట మనకు వస్తూ ఉంటాయి కదా, అలా గమనించండి అని చెప్పి మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉన్నామా, అవును అని చెప్పి తను కూడా అవునండి నేను కూడా గమనించాను అని చెప్పి తను చెప్పటం. మొత్తానికి సరే చూసారా, మా మాటల్లో పడి మేము అలా మాట్లాడుకుంటూ ఉన్నంతసేపు చిన్న చిన్నగా అవసరమైన వాటికి ఊ అవసరమైనప్పుడు వాటికి ఆన్సర్ ఇస్తూ అలా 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 మొత్తానికి నేను హెయిర్ కట్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఏం కట్ చేశాను చూసారు కదా, లైట్ you cut అయితే చేశాను. కానీ క్లచ్ పెట్టుకునే దాన్ని బట్టి ఆ అందం రెట్టింపు అవుతుంది. అంటే డ్రై అంటే ఇప్పుడు తడి తడిగా ఉంది కదా జుట్టు, తర్వాత డ్రయర్ పెట్టిన తర్వాత ఆ తర్వాత ఈ మేడం గారికి స్టెప్ కట్ చేయొచ్చు, అలానే లేయర్ కట్ కూడా చేయొచ్చు. కానీ డీప్ you cut ఎందుకు చేశాను అని అంటే ఆ హెయిర్ కట్ అంతా మిగతా రెండు కట్లు చేస్తే హెయిర్ లాస్ అవుతుంది. ఈ హెయిర్ కట్ అనుకోండి మరీ ఎక్కువ హెయిర్ లాస్ అవ్వదు, అలానే క్లచ్ పెట్టుకునే దాన్ని బట్టి లుక్ బాగుంటుందని నేను చెప్పాను కదా. అలానే అసలే తిని చేసేదేంటి జాబ్, బ్యాంక్ మేనేజర్ కదా, దానికి తగ్గట్టుగా ఉండాలి కాబట్టి అలానే నేనైతే ఇదిగో ఇలాంటి హెయిర్ కట్ చేశాను. ఇరవై సంవత్సరాల పరిచయం మీద మరి నా మీద నమ్మకం అని అట్టి పెట్టుకుంది అంటే మరి నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అంటే మంచిగా తనకి నచ్చినట్టుగా తనకిష్టమయ్యేటట్టుగా నాకు కొంచెం తెలుసు కాబట్టి ఆ ప్రకారమే ఇదిగో ఇలా హెయిర్ కట్ చేశాను. ఎలా ఉంది నేను చేసిన ఈ హెయిర్ కట్? మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. ఎన్ని ఎన్ని హెయిర్ కట్స్ రీసెంట్గా మూడో నాలుగో అప్లోడ్ చేశానా, అప్పుడెప్పుడో ఒకే రోజు ఐదు హెయిర్ కట్లు చేశానన్నాను చూసారా, ఆ కట్లోనే ఈ కట్ ఒకటండి. ఇంకొకటి ఇంకొక కట్ ఉందండి, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తే నేను మీకు ఐదు కట్లు ఎలా చేశాను ఏంటి అన్నది అలా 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 మొత్తానికి అప్లోడ్ చేసేసినట్టే అని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో అండి.